నాటు కోళ్ళకి నాటుగా పెంచినటువంటి మటన్కి ఉన్నటువంటి డిమాండ్ ఏ లెవెల్లో ఉంటుందో అందరికీ తెలిసిందే. సో వాటిని ఎట్లా చేయాలో చెప్తాను. నేను చాలా రీసెర్చ్ చేసి వీడియో చేస్తున్నా. ఒక 100 లైక్లు అడుగుతున్నా అంతే. సో ఆ లైక్ ఒకటి పడేసి మీరు వీడియో చూడటం కంటిన్యూ చేసి మిగతా సోదని చెప్పను. ఈ నాటు కోడల్ని అట్లాగే మేకల్ని ఒకే దగ్గర పెంచేటువంటి బిజినెస్ ఫార్మింగ్ ఐడియా గురించి మనం ఈరోజు వీడియోలో క్లియర్గా ఒకసారి మాట్లాడుకుందాం. దాన్ని బట్టి మీకు ఐడియా వస్తుంది. ఎలివేటెడ్ షెడ్ ఒకటి ఏర్పాటు చేసుకుంటే కనుక ఇది చాలా ఈజీగా చేయొచ్చు. కింద నాటుకోళ్ళని పైన మేకల్ని శుభ్రంగా పెంచుకోవచ్చు. దీంతో తక్కువ ప్లేస్ లో రెండు ఫార్మింగ్స్ పైన కింద అనేది చేసేయచ్చు. ఒకే షెడ్ లో రెండు రకాల ఇన్కమ్ అనేది వస్తుంది. ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. నాటుకోళ్ళకి రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు పొలం ఉండి విశాలమైన ప్లేస్ ఉంటే కోళ్ళని ఉదయం వదిలేసి సాయంత్రం మళ్ళీ షెడ్ లోకి చేర్చుకోవచ్చు. ఎందుకంటే మనం ఇచ్చేటువంటి దానా కన్నా బయట తిరగడం వల్ల యాక్టివ్ గా ఉండడంతో పాటు వడ్లు, భూమిలో ఉన్నటువంటి పురుగులు ఇవన్నీ తింటాయి కదా. ఇంకా వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే ఇవన్నీ చేయాలి. వాము బెల్లం నీళ్లు కూడా వారానికి ఒకసారి ఇస్తే ఇంకా బాగా పెరుగుతాయి. అట్లాగే మీరు ఎప్పుడైతే కోళ్ళను పెంచాలి ఇట్లా అనేది ప్లాన్ చేశారనుకోండి, వాటితో పాటు మేకలు, చీమ కోళ్ళు ఉంటారు కదా, అవి కూడా ఒక 4-5 పెంచమని చెప్తున్నారు రైతులు. వాళ్ళందరితో మాడి వీడియో చేస్తున్నారు పెంచే వాళ్ళతో, ఈ పాడి పంటలు పాడి చేసే వాళ్ళతో. సో వాళ్ళు ఏమంటారంటే చీమ కోళ్ళు పెట్టడం వల్ల పాములు వచ్చిన లేకపోతే బయట వాళ్ళు వచ్చినా గట్టి గట్టిగా మొత్తుకుంటాయి, కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మొత్తుకుంటాయి. సో మీకు సేఫ్ సైడ్ ఇలాంటి ఉపయోగం ఉంటుందని చెప్తున్నారు. అట్లాగే మేకలు మంచి బీడు రకం మేకలు తెచ్చుకోవాల్సి ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉన్నటువంటి బ్రీడ్ తెచ్చుకోవడం వల్ల మనమే మేతలా గడ్డిని పెంచుకోవాలి, గడ్డితో పాటు దాణా కూడా ఇవ్వాలి మేకలకి. దీనికోసం కొన్ని ట్రేలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ఫుడ్ని తొక్కకుండా ఉంటాయి అన్నమాట మేకలు, ఫుడ్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఏదైతే మీకు మేకలకి వేసినటువంటి దాణా ఉంటుందో అది కిందకి అట్లా వేస్ట్ అయిపోయి కిందకి నేరుగా కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో కోళ్ళు కూడా తింటాయి. అంటే రెండు రకాలు ఒకే దాణా మీకు ఉపయోగపడుతుంది. మేకలు వేసేటువంటి ఆహారం కింద ఉన్నటువంటి కోళ్ళకు కూడా వెళ్తాయి అన్నమాట. అట్లాగే కోళ్ళకి పని కట్టుకుని డబ్బులు వెచ్చించి కొనక్కర్లేదు ఫుడ్. ఒకవేళ 70x40 shed నిర్మాణం కనుక చేపడితే మీకు గట్టిగానే డబ్బులు అయితే ఖర్చు అవుతాయి ఈజీగా. బెస్ట్ నెక్స్ట్ ఆప్షన్ కూడా చెప్తా, బట్ 5 లక్షలు అయితే గట్టిగా అవుతుంది. ఇంకా ఫైబర్ యూస్ చేస్తే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. కాదు మాకు అంత బడ్జెట్ లేదు, మేము ఆ కైండ్ ఆఫ్ చేయలేము అంటే ఈ స్థలంలో మాత్రం పైన మేకల్ని ఒక 100-150, కింద నాటుకోళ్ళను కూడా దాదాపు 200 వరకు పెంచొచ్చు. ఇంత ఇన్వెస్ట్మెంట్ వద్దు మనకి, చిన్నగా చేద్దాం అనుకుంటే మన బడ్జెట్ ప్రకారం చేసుకోవచ్చు, కంపల్సరీ ఏం కాదు. సో నాటుకోడి బ్రీడ్ ఏదైతే ఉందో కోళ్ళ సెలక్షన్, చిన్న పిల్లల్ని నాటుకోడి బ్రీడ్ కనుక జాగ్రత్తగా తెచ్చుకుంటే అవి 3 నెలల పాటు చాలా జాగ్రత్తగా పెంచాలి. అంటే బ్యాచ్ వైజ్ గా తెచ్చుకోవాలి. ఒక బ్యాచ్ అవగానే మళ్ళీ ఇంకో బ్యాచ్ తెచ్చుకోవాలి. ఒక బ్యాచ్ కి చెందినటువంటి కోళ్ళు పెరిగి అమ్మడానికి 3 నెలలు టైం పడుతుంది. ఒక బ్యాచ్ కి 350 వరకు మనం పెంచు. ఒక కేజీ నాటుకోడి 350 రూపాయల వరకు ప్రైస్ ఉంది.
3 నెలలకి ఒక కోడి కిలోన్నర వరకు పెరుగుతుంది. అంటే ఒక కోడి మీద 500 రూపాయల వరకు మనకు వస్తుంది. సో 350 కోళ్ళకు గాను 1,70,000 వరకు మనం సంపాదించుకోవచ్చు. ఇక అన్ని ఖర్చులు పోను ఒక బ్యాచ్ మీద 1,20,000 రూపాయలు ఖచ్చితంగా మిగులుతాయి అనమాట. ఇక మేకల సెలక్షన్ చూస్తే ఎక్కువ రోగాలు రాని బ్రీడ్ ని సెలెక్ట్ చేసుకుని పెంచుకోవాలి. వీటిని కూడా బ్యాచ్ వైజ్ గానే పెంచాలి. ఒక బ్యాచ్ అమ్మడానికి 6 నెలలు టైం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మేకలు అంటే ఒక బ్యాచ్ కి 150 వరకు పెంచవచ్చు. ఒక బ్యాచ్ ని ఒక మేకని సుమారు 7,000 వరకు మనం పెంచుకోవచ్చు. సో ఓవరాల్ గా చూసుకుంటే మీకు 8 లక్షల వరకు మంచి ఆదాయం వస్తుంది. ఖర్చులు పోయినా కూడా ఒక 6 లక్షల వరకు మిగులుతుంది. అంటే ఒక సంవత్సరంలో కోళ్ల మీద 5 లక్షలు మీరు మనీని ఏం చేయొచ్చు. అటు మేకల మీద ఏడాది 12 లక్షలు. అంటే జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని సంపాదించవచ్చు. ప్రస్తుతం సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఇంతగా సంపాదించట్లేదు. కాబట్టి బెస్ట్ ఆప్షన్. ఒక అర ఎకరం ల్యాండ్ ని మీరు లీజ్ తీసుకున్నా లేకపోతే అక్కడ షెడ్ అది పెట్టుకున్నా కూడా చాలా ఈజీగా సంపాదించ. ఎంత డిమాండ్ ఉన్నటువంటి ఫార్మింగ్ స్టార్ట్ చేస్తే మాత్రం లాభాలు పర్ఫెక్ట్ గా బ్లాక్ బస్టర్ గా ఉంటాయి, అందులో క్వశ్చన్ లేదు. ఎవరైనా రైతులు వ్యవసాయం చేసి నష్టపోయిన ఎలా ఉన్నా, ఈ కైండ్ ఆఫ్ థింగ్ ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళకు కూడా వీళ్ళు చేస్తే మాత్రం మంచి లాభాలు ఖచ్చితంగా వస్తాయి. నేను అందుకే అందరితో మాట్లాడే వీడియో చేస్తున్నా. కాబట్టి నాకు 100 లైకులు కావాలి, దయచేసి రిక్వెస్ట్ 100 లైకులు ఇవ్వండి.